स <laughs> ఈరోజు మన సూర్యాపేట పట్టణంలో గీతా మాట్స్ శ్రీ గీతా మాడ్యులర్స్ పేరు మీద ఈరోజు ఇది ఓపెన్ చేసుకోవడం జరిగింది సూర్యాపేట జిల్లా ఏర్పడిన తర్వాత ఇది ఈ సూర్యాపేటలో ఈ తరహా ఇండస్ట్రీ చిన్న ఇండస్ట్రీ పెట్టుకోవటం దాన్ని నన్ను ముఖ్య అతిథిగా వినాయకుడిగా పిలవటం నాతో పాటు మా పట్టణపాటి అధ్యక్షుడు అంజేదల్ గారు ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమం ఇంత మంచి కార్యక్రమం సూర్యాపేట పట్టణంలో ఏర్పాటు చేసిన నమోదు శైదు గారు అయితే సిద్ధు గారు అయితే వారి కుటుంబ సభ్యులను అభినందించాల్సిందిగా అభినందిస్తూ ఏది యువత ఈరోజు చదువుకున్న తర్వాత ప్రభుత్వాల మీద ఆధారపడకుండా వాటి గురించి ఎదురు చూడకుండా స్వయం శక్తితోటి ఎదగాలనే ఒక మంచి ఉద్దేశంతో సైదులు గారు ఒక ఐదు సంవత్సరాలు దీని మీద శిక్షణ తీసుకొని ఈరోజు ఇంత పెద్ద సూర్యాపేట పట్టణంలో ఇంత బ్రహ్మాండంగా ఈ వర్క్షాప్ ఓపెన్ చేయటం అభినందించదగడం విషయం పిల్లలు వీరిని చూసి టెక్నికల్గా నేర్చుకొని ఏదైనా ఒక ఒక ఉపాధి కోసం ఇలాంటివి పెట్టుకోవటం వీటిని ప్రోత్సహించాల్సిన అవసరం అవసరం ప్రతి ఒక్క పౌరుని మీద ఉందని కూడా తెలియపరుస్తూ వీరు దినదినాభివృద్ధి చెందాలి ఎందుకంటే సూర్యాపేట ఈరోజు జిల్లా కేంద్రంగా ఏర్పడిన పది సంవత్సరాలు దాటిపోయింది ప్రతి ఒక్క షోరూమ్లు కూడా మన జిల్లా హెడ్ క్వార్టర్కి వస్తూ ఉన్నాయి ఇది ఎదుగుతూ ఉంది సూర్యాపేట పట్టణం అనేది ఎందుకంటే సూర్యాపేట ఆంధ్ర విజయవాడ సరిహద్దులో ఉంది ఇది మధ్య మధ్యలో కాబట్టి దీనికి భవిష్యత్ తరాలు కూడా సూర్యాపేట జిల్లా సూర్యాపేట హెడ్ క్వార్టర్ చాలా భవిష్యత్తు కలది పిల్లలు ఇక్కడ ఎన్ని రకాలుగా విద్య నేర్చుకొని టెక్నికల్ విద్యలు నేర్చుకొని ఇక్కడనే వాళ్ళు ఉపాధి దేవులు అనుకుంటే ఎక్కడికో పోకుండా అది ఉంటే ఇక్కడ బ్రహ్మాండమైన అవకాశాలు ఉంటాయి మన సూర్యాపేట పట్టణంలో ప్రజలు కూడా ఎక్కడో దూర ప్రాంతాల్లో పోకుండా ఈ ప్రాంతంలో ఎవరు ఏ పరిశ్రమలు పరిశ్రమలు పెట్టుకున్నా చిన్న చిన్న పరిశ్రమలు పెట్టుకున్న వాళ్ళని ప్రోత్సహించాల్సిన బాధ్యత పౌర్లమ ఉందని కూడా తెలియపరుస్తూ మీరు కూడా నాణ్యమైన స్వచ్ఛమైన ధర కానీ పనిలో కానీ స్వచ్ఛత నాణ్యత ఉండేటట్టుగా చూసి మీరు కస్టమర్స్ను పెంచుకోవాలి రోజు రోజుకి పెంచుకోవాలని కూడా తెలియపరచు మరొకసారి మీకు శుభాకాంక్షలు తెలియపరుస్తూ మిస్తా